హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు పాడి పంటలను అభివృద్ధి చేసే ధాన్యలక్ష్మి యొక్క మంత్రం గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము చాలా ప్రభావితంగా పనిచేస్తుంది. ఈ మంత్రము ధాన్యలక్ష్మి యొక్క మూల మంత్రము. ఈ మంత్రం చేసి పాడి పంటలు సమృద్ధిగా పండించుకోవచ్చు. వస్తున్న పంటలను లాభదాయకంగా కూడా చేసుకోవచ్చు. అదే ప్రకారంగా పాడి పంటలు అనేవి అనగా ఆవులు, పాలు, వరి ధాన్యము కాగా మన తినే ఆహార పదార్థములన్నీ ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహంతో మనకి లభిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ధాన్యలక్ష్మి యొక్క మంత్రము ఎవరైతే ప్రతిరోజు 108 సార్లు మననం చేస్తూ ఉంటారో వారికి అన్నవస్త్ర లోపము ఆ జీవనం ఎప్పుడూ ఉండదు. సకలము శ్రీమాతే అనుగ్రహంతో లభిస్తూ ఉంటాయి. కాగా ఈ మంత్రం చేసే వారికి ఆహారపరమైన రుగ్మతలు ఎటువంటివి రావు. ఈ మంత్రం జపం చేయడం వలన ఎటువంటి ఆహార పదార్థములు తీసుకున్నా మనకు అతి సునాయాసంగా జీర్ణమై మనకు ఆరోగ్యాన్ని పెంపొందించగలవు. ఈ మంత్రము విద్యుక్తంగా చేయాలంటే 8 లక్షలు జపం చేయవలసి ఉంటుంది. ఎవరైతే 8 లక్షలు జపం చేసి ఉన్నారో వారు కేవలం 8 సార్లు విత్తనములకు అభిమంత్రిస్తే ఆ సంవత్సరం పంట ఎక్కువగా వస్తుంది. ఏ పంట రైతులు లేక ఈ చెట్టు ఉడిచినా ఇటువంటి కార్యక్రమాలలో ఈ మంత్రం కనీసం 8 సార్లు జపం చేసుకుని ప్రారంభిస్తే చాలు, ఆ చెట్లు కూడా వేపుగా రుగ్మతలు లేకుండా సరైన ఫలసాయం అందిస్తాయి. అదే ఆవులు కూడా ఈ మంత్రము అభిమంత్రిస్తూ ఉంటే మనకు లాభదాయకాన్ని చేకూరుస్తాయి. సకల విషయములందు శ్రేయస్సులను, ఐశ్వర్యమును, ఆరోగ్యమును ప్రసాదించగల ధాన్యలక్ష్మి మూల మంత్రము ప్రతి వారు చేయవలసిన మహామంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం శ్రీం క్లీం హ్రీం సౌ శ్రీం శ్రీ ఐ నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం క్లీం హ్రీం సౌ శ్రీం శ్రీ ఐ నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం క్లీం హ్రీం సౌ శ్రీం శ్రీ ఐ నమః. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. తీయని పదార్థములను దేవతకు నివేదన చేస్తూ ఉప్పు, పులుపు, వర్ర తగ్గించి ఆహారము సేవలు చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఒడిశాలో మానవస మహాలక్ష్మి వ్రతములు చేస్తూ ఉంటారు. అదే మార్గశిర గురువారాలుగా పాలన చేస్తూ ఉంటారు. మనం ఎలాగైతే శ్రావణ శుక్రవారములు పాలిస్తూ ఉంటాము, ఒడిశాలో మార్గశిర మాసంలో లక్ష్మీదేవి యొక్క పూజలు ఆచరిస్తూ ఉంటారు. దానికోసం లక్ష్మీ పురాణం కూడా ఒకటి ఉంది. ఆ పురాణమే జగన్నాథ స్వామి యొక్క చరిత్రగా చెబుతూ ఉంటాం. వారు విశేషంగా జపించే మంత్రము ఇప్పుడు మనం చెప్పే మంత్రం. కాగా ఒడిశాలో సమృద్ధి అయిన పంటలు పండడానికి అందరూ నిబద్ధతగా నిశ్చలంగా ఉండేందుకు, ప్రపంచం మునిగిపోతున్నా తేలిపోతున్నా ఎటువంటి ఖాతరు లేకుండా తమ జీవితాలు అతి సౌమ్యంగా శాంతియుతంగా నడుపుకుని వెళ్ళడానికి ఈ వ్రతము, ఈ మంత్రమే కారణమని చాలా విశ్లేషణలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మంత్రము చేసి ప్రయోగయుతమైన ప్రయోగములు చేయవచ్చు. మరియు ఆర్థిక స్థితి ఆరోగ్యము, పాడి పంటలతో తులతూగవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఓపెన్ చేసి ప్రసంగములను వినండి. మన ఆవశ్యకతలు అనుసరించి జపములు చేయండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు మనం వినియోగించుకొని మన జీవితాలను మనం చక్కగా నిర్మించుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మనం 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయుల యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి వెలుగెత్తి చాటడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.